Hi friends, welcome to my channel. ఈరోజు అయితే లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే పొయ్యి మీద కందిపప్పు, ఒక పక్క వచ్చి అన్నం ఉడుకుతూ ఉందండి. ఇంకో పక్క రసానికి నానబెట్టాను చింతపండు. అలాగే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. ఈరోజు అయితే సాంబారు, రసం, మష్రూమ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. మష్రూమ్ ఫ్రై చేసి మా పాపకు చాలా ఇష్టము, అందుకని చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఈరోజైతే నా స్టైల్లో సాంబార్ ఎలా చేయాలో కూడా నేను చూపిస్తానండి, ఎలా ప్రాసెస్ ఏంటి అనేది. అలాగే కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాను. అసలు నాకు ఫోన్ ఎలా ఆపరేట్ చేయాలో కూడా తెలియదు. నేను అయ్యి ఫోన్ చూసిందైతే 7 ఇయర్ బ్యాకే. స్మార్ట్ ఫోన్ అసలు ఎలా ఆపరేట్ చేయాలి, కనీసం ఫోన్ ఎలా నెంబర్ ఫీడ్ చేయాలో కూడా తెలియదు అప్పుడైతే. ఇప్పుడు కాలంలో పిల్లకాయలు, మా బాబుకి 4 ఇయర్స్, వాడైతే ఫోన్ తీసుకొని యూట్యూబ్ ఆన్ చేసి వీడియోలు, గేమ్స్ అన్నీ డౌన్లోడ్ చేసి అంత ఫాస్ట్గా ఉన్నారు ఈ కాలం పిల్లకాయలు. అప్పుడైతే నేను ఫోన్ చూసిందే నేను 10thలో ఏమో చూశాను, అది కూడా కీప్యాడ్ మొబైలు. తర్వాత ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నా దగ్గర స్మార్ట్ ఫోన్ తీసుకున్నాను. అంతేగాని ఇప్పుడు వరకు ఇప్పుడైతే పుట్టిన పిల్లకాయల కాడ నుంచి అందరూ ఫోన్లు చేతిలోనే ఉంటున్నాయి. అంత డెవలప్ అయిపోయింది ఇప్పుడు జనరేషను. ఫోన్ లేనిదే అసలు అన్నం కూడా తినేటట్లేరు పిల్లకాయలు. ఇప్పుడు ఈ మా పిల్లలనే కాదు, అందరు పిల్లలు అట్టే ఉన్నారు. ఏం చేద్దాం, అప్పుడైతే ఆటలు అన్నీ ఉండేవి. ఇప్పుడు ఎవరండి ఆడుకునేది? స్కూల్ నుంచి వచ్చారా, హోంవర్క్ రాసుకున్నారా, ఫోన్లు పట్టుకొని చూస్తే పక్కన వాళ్ళతో కూడా మాట్లాడేంత టైం కూడా ఇవ్వడం లేదు. పిల్లలైనా సరే అనుకుంటే పెద్దోళ్ళు ఇంకా ఎక్కువగా ఉన్నారు. అసలు మాట్లాడడమే తక్కువ అయిపోయింది. అందరూ ఎవరికి వాళ్ళు మనిషికి ఒక ఫోన్ మెయింటైన్ చేసి వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటున్నారు. ఇప్పుడైతే రసానికి జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ తీసుకున్నాను. అదే తిరుమల చేస్తున్నాను రసానికి. రసం అయితే కలిపేశాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇంకా మష్రూమ్స్ ఉన్నాయి, పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా ఎండిచ్చి పక్కన పెట్టాలి. అన్నం కూడా అయిపోయిందండి, పక్కన వండేసాను. ఇంకా రసం తిరగబాతు చేసేసి ఇంకా సాంబార్ చేయాలి. తొందరగా ఫాస్ట్గా అయిపోతే 12 కల్లా లంచ్ ఇవ్వాలి స్కూల్ కాడ.
మొన్న వీడియోలో అదే రొట్టెల పండుగ గురించి చెప్పాను కదా మీకు, జూలై 6 నుంచి జూలై 11 వరకు అని. ఇప్పుడేమో డేట్ చేంజ్ చేసినట్టున్నారు. జూలై 6 నుంచి జూలై 10 వరకు రొట్టెల పండుగ జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి చూడొచ్చు, బాగుంటుంది. ఎక్కడెక్కడ విదేశాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తారు జనాభా ఇక్కడికి రొట్టెల పండుగ కోసము. మీకు అందుబాటులో ఉంటే వచ్చి చూడొచ్చు. నెల్లూరులో జరుగుతుందండి, చూడండి. అలాగే మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకో అంటే మామూలుగా ఇప్పుడు ఎవరైనా ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఎలా చూసుకోవాలి, ఎలా ఉండాలి అని తెలియదు కదా కొంతమందికి. ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకండి ప్రెగ్నెన్సీ టైంలో, ఎందుకంటే దానివల్ల బిడ్డ ఎఫెక్ట్ అవుతుంది. అదే కాకుండా మన బాడీ కూడా సెన్సిటివ్గా ఉంటుంది. అలాంటి టైంలో మనము ఎక్కువ స్ట్రెయిన్ అయితే ఇంకా మన హెల్తే పాడైపోతుంది. ఎందుకంటే నా విషయంలో అలాగే జరిగింది. ప్రెగ్నెన్సీ టైంలో నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు, అప్పుడు అంతగా అవగాహన లేకుండా ఉండింది. ఇప్పుడు నేను ఫేస్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకండి, ఎందుకంటే బాడీ సెన్సిటివ్గా ఉంటుంది కదా, అందుకని. ఇంకా డెలివరీ తర్వాత కూడా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకూడదు, అంటే అప్పుడే ఇంకా ఎక్కువ ఇమ్యూనిటీ పవర్ కూడా తక్కువగా ఉంటుంది. అప్పుడు నాకు ఈ విషయాలన్నీ ఎవరు చెప్పేవాళ్ళు కాదు. నాకు డెలివరీ అయిన తర్వాత కాంప్లికేషన్ ఎక్కువైపోయింది. ఎక్కువ ఆలోచించి ఆలోచించి స్ట్రెయిన్ ఎక్కువైపోయి ఫిట్స్ వచ్చాయి. వారం రోజుల పాటు హాస్పిటల్ ఐసీయూలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితి ఇంకెవరికి రాకూడదు, అందుకని చెప్తున్నాను మీకు. అప్పుడు బేబీ కూడా సఫర్ అవ్వాల్సి వచ్చింది ఆ టైంలో. అందుకే ఇప్పుడు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకండి, ప్లెజెంట్గా హ్యాపీగా ఉండే చూసుకోండి. అదే మీకు చెప్పేది. ఇంకా అయితే సాంబార్కి చింతపండు నానబెట్టాను కదా, అదంతా పులుసు తీసుకున్నాను. తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు పొడి, మిరప్పొడి, ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా కడుక్కున్నాము. మష్రూమ్స్ అండి, నేను ఒకటి తెచ్చాను, మా ఆయన అనుకోకుండా ఇంకోటి తెచ్చాడు, అందుకని రెండు ఉన్నాయి. రెండు వేసి ఫ్రై టైప్ చేసేస్తే ఇష్టంగా తింటుంది మా పాప, అందుకని చేద్దామని తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ నీట్గా పైనుండే తోలంతా తీసేసి నీట్గా కట్ చేసుకొని కడిగి నీట్గా చేయాలి. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒకరు డిఫరెంట్గా ఇంకొకరు డిఫరెంట్గా ఉంటారు, ఇద్దరు సేమ్గా ఉండరు కదా. మా ఇంట్లో కూడా అంతే, ఒకరు సైలెంట్ అయితే ఇంకొకరు హైపర్ యాక్టివ్. మా పాప అయితే చాలా భయం ఎక్కువ, చిన్న అరిసినా కానీ భయపడిపోతుంది. మా వాడు అయితే అట్లా కాదండి, తిరగబడైనా అడుగుతాడు, ధైర్యం ఎక్కువ. నేనున్నాను పద పద అని చెప్తాడు. మా పాప అయితే ఎందుకో భయపడతానే ఉంటుంది ఎప్పుడు, నాకు భయం మమ్మీ అనేసి.
ధైర్యమే ఉండదు. మీ పిల్లలు కూడా ఇట్లాగే ఉంటారా? ఒకరు అట్లా ఒకరు ఇట్లా అని అదే చెప్పండి. నేను ఇప్పుడైతే సాంబార్కి కందిపప్పు ఉడకబెట్టాను కదా, పప్పు అయితే ఎండించాను. ఇప్పుడు సాంబార్కి తిరగమాత చేయాలి. దానికోసం అయితే దబర పెట్టాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసాను. దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర తీసుకొని కొంచెం వేగాక అప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్, అవి వేసుకోవాలి. ఫస్ట్ వచ్చి ఎర్రగడ్డలు వేసుకొని కొంచెం దాంట్లో ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి. అలా వేగిన తర్వాత ఆనియన్స్ తర్వాత మనము టమోటాలు వేసుకొని వాడ్చుకోవాలి నూనెలో బాగా. బాగా వాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్, అవన్నీ వేసుకోవాలి. నేను ఇందాక వెజిటేబుల్ కట్ చేసుకున్నప్పుడు వంకాయ కట్ చేయలేదు, ఎందుకంటే కర్నెక్కిపోతుంది కట్ చేయలేదు. తర్వాత కట్ చేసి యాడ్ చేశాను వెజిటేబుల్స్ అన్నీ. ఇవన్నీ బాగా నూనెలో వాడిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు రసము, పసుపు, ఉప్పు వేసి చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి.
దీంట్లో
యాడ్ చేసుకున్న తర్వాత కొంచెంసేపు ఉడకనివ్వాలి. తర్వాత పప్పు యాడ్ చేసుకొని దించేసుకోవడమే. లాస్ట్లో సాంబార్ పొడి యాడ్ చేయాలి, అంతేనండి. ఈ లోపల అయితే నేను మష్రూమ్కి ఆనియన్స్, చిల్లీ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మష్రూమ్ ఫ్రై చేద్దామని, అది కూడా రెడీ అయిపోతుంది ఈ లోపల పక్కన అనేసి.
ముందుగా నూనె పోసుకొని దాంట్లో కొంచెం ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి వేసాను. దాన్ని బాగా కొంచెం ఉప్పు వేసి కొంచెం బాగా వాడ్చుకోవాలి, బ్రౌన్ కలర్లో వచ్చే వరకు. మాదిరిగా వాడ్చుకున్న తర్వాత, బాగా వాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా మష్రూము, అవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెంసేపు ఇది ఈ లోపల అయితే సాంబార్ అయితే ఉడికిపోయింది. దీంట్లో లాస్ట్లో కొంచెం సాంబార్ పొడి అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు ఉడకనిచ్చి దించేయడమే, సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మష్రూమ్ ఫ్రై ఒకటి చేయాలా. ఇప్పటికే టైం 11:30 అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అయిపోతే ఫాస్ట్గా చేస్తే ఇంకా క్యారేజ్ రెడీ చేయాలి పిల్లలకి. ఈ లోపల అయితే ఈ ఫ్రై అయ్యాయి కొంచెం. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మష్రూమ్ యాడ్ చేశాను. దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్ ఫ్రై అయితే అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరప్పొడి యాడ్ చేసుకొని వాడ్చుకొని ఈ విధంగా వస్తే సరిపోతుంది. దాంట్లో అయితే నీళ్ళు ఏమి యాడ్ చేయలేదు, ఎందుకంటే మష్రూమ్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అప్పుడు దాంట్లోనే వాడిపోతుంది. అందుకు నీళ్ళు ఏమి యాడ్ చేయలేదు, అట్టే వాడుచుకుంటే బాగుంటుందండి. ఇంకా పిల్లలకి ఇలా క్యారియర్ పెట్టాలి కదా, అందుకని అన్నం పక్కన తీసి ప్లేట్లో పెడుతున్నాను. ఇంకా వాళ్ళకి క్యారేజీ పెట్టాలి.
ఒక దాంట్లో మా పిల్లలకైతే కలిపి పెట్టేస్తానండి నేను. అంటే నేను కరెక్ట్గా లంచ్ తినే టైంకి తీసుకుపోతా, వాళ్ళు కలుపుకోలేరు, చిన్నపిల్లలే కదా, ఒక చిన్న బాబు చిన్న పాపే కదా అనేసి వాళ్ళకి కలిపి నేనే పెట్టేస్తాను. వాళ్ళు ఓపెన్ చేసుకొని తీసుకొని తింటారు. ఇంకా వాళ్ళు తని తనిగా అన్నము కూర పెడితే వాళ్ళు తినలేరు కలుపుకొని. అంత ఏజ్ ఇంకా రాలేదు. ఇంకా పాప అయితే ఇప్పుడు తెలుసు కాబట్టి ఫస్ట్ క్లాసే కాబట్టి ఇంకో 1 ఇయర్ చూసి తర్వాత పాపకి అట్టే పెట్టేస్తారులే. బాబు ఇప్పుడైతే ఎల్కేజీ చదువుతున్నాడు. ఇంకా ఇద్దరికి ఒక దాంట్లో సాంబార్ అన్నము, ఒక దాంట్లో మష్రూమ్ కర్రీ, ఇంకా ఇంట్లో ఫ్రూట్ ఉంటే ఒక అదే బత్తాయి ఫ్రూట్ ఉంటే పెట్టాను లంచ్లో. వాటర్ బాటిల్, నాప్కిన్, స్పూన్ అయితే పెట్టాను. అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి. ఈరోజు ఇంకా మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. అంతేనండి ఈరోజు వ్లాగ్. బాయ్ అండి.